నమస్తే, welcome to today news.
ఈ రోజు అనగా డిసెంబర్ 24వ తేదీన విజయవాడ ప్రెస్ క్లబ్ నందు ఆంధ్ర రాష్ట్రంలో వివిధ యాదవ సంఘాల సంయుక్త సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో యాదవ సంఘాల జేఏసీని ఏర్పాటు చేశారు. దీనికి మద్దుల వెంకట కోటయ్య యాదవ్ని అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో అనేక తీర్మానాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు చట్టసభల్లో జిల్లాకి ఒక ఎమ్మెల్యే స్థానం, 5 ఎంపీ స్థానాలు యాదవులకు కేటాయించాలని కోరడమైంది. విజయనగర సామ్రాధీశుడైన శ్రీకృష్ణ దేవరాయల యాదవ్ ఇతర కులాల వారు తన కులం వాడిగా చెప్పుకోవడం సిగ్గుచేటని స్వయంగా శ్రీకృష్ణ దేవరాయలే తను రాసిన అముక్త మాల్యద గ్రంథం నందు తను చంద్రవంశీయుడని, తురవ వంశానికి సంబంధించిన వాడని, యాదవ రాజునని, శ్రీకృష్ణుని వంశం నందుగల యాదవునని తెలియజేయడం జరిగింది. కాబట్టి దేశంలోని యాదవులందరూ ఏ సమావేశం జరిగినా శ్రీకృష్ణుని బొమ్మతో పాటు శ్రీకృష్ణదేవరాయల యాదవ్ బొమ్మను కూడా బ్యానర్ నందు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణదేవరాయల చరిత్రను తెలుసుకోవాలని కోరారు. శ్రీశైలం యాదవ అన్నదాన సత్రాన్ని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘాల నాయకులకు అప్పచెప్పాలని జేఏసీ తరపున తీర్మానించడమైంది. త్వరితగతిన రాష్ట్ర పర్యటన చేసి రాష్ట్రంలోని యాదవ సమస్యలన్నీ తెలుసుకుని వాటి పరిష్కారం కోసం ఫిబ్రవరి మాసంలో విజయవాడ నందు 1,00,000 మంది యాదవులతో అంగరంగ వైభవంగా సభను నిర్వహించాలని యాదవ సంఘాలని తీర్మానించడమైంది. ఈ సమావేశం నందు అఖిల భారత యాదవ మహాసంఘం జాతీయ అధ్యక్షులు బుసగాని లక్ష్మయ్య యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు ఉప్పటూరి పేరయ్య యాదవ్, సెక్రటరీ జనరల్ బొడ్డు రమేష్ యాదవ్, జాతీయ క్రమశిక్షణ సంఘం అధ్యక్షులు పిఎల్పి యాదవ్, రాజకీయ వ్యవహారాల కమిటీ అధ్యక్షులు గొరుపూర్తి శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర అధికార ప్రతినిధి మల్లెల సురేష్ యాదవ్, యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపు రామ్మోహన్ యాదవ్, కడప జిల్లా అఖిల భారత యాదవ మహాసంఘం అధ్యక్షులు కావేటి ప్రతాప్ యాదవ్, చాటా మునిరాజ యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం అధ్యక్షులు కుర్ర శ్రీనివాస్ యాదవ్, వీర్ల నాని యాదవ్, శ్రీకృష్ణ యాదవ సంఘం రైల్వే కోడూరు అన్నమయ్య జిల్లా వారు కూడా ఈ జేఏసీకి మద్దతు తెలిపారు. ఇంకా మరికొందరు యాదవ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని జేఏసీకి మద్దతు తెలిపారు.
వర్ధిల్లాలి యాదవ ఐక్యత, వర్ధిల్లాలి యాదవ జేఏసీ, వర్ధిల్లాలి యాదవ ఐక్యవేదిక.
నా పేరు మద్దుల వెంకటకోటయ్య యాదవ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా ఎన్నుకున్నందుకు అన్ని సంఘాల అధ్యక్షులకు, జాతీయ అధ్యక్షులకు, అన్ని సంఘాల జిల్లా అధ్యక్షులకు, అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి యాదవ్ పెద్దలందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు యాదవుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, యాదవుల ఉన్నటువంటి రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా యాదవులకు అన్యాయం జరుగుతూ ఉంది. అన్యాయం జరగకుండా అన్ని సంఘాలు ఒక తాటి మీదకి రావాలి. ఆ ఉద్దేశంగానే ఈరోజు యాదవ్ జేఏసీగా ఏర్పాటు జరిగింది. ఏదైతే అన్ని సంఘాల అధ్యక్షులు రాములు గారు కావచ్చు, శ్రీనివాసరావు గారు కావచ్చు, పేరయ్య గారు కావచ్చు, లక్ష్మయ్య గారు కావచ్చు, పిఎల్పి గారు కావచ్చు, రమేష్ గారు కావచ్చు, ఇంకా అనేక సంఘాలు పెద్దలందరూ కూడా నా మీద ఏదైతే వాళ్ళు నా మీద ఉంచి బాధ్యత, ఇది పదవి కాదు, ఇది ముళ్ళ కిరీటం, నా మీద బాధ్యతని అనేక రెట్లు పెట్టి బాధని ఇంకా ఎక్కువ బరువు నా మీద పెట్టారు. ఏదైతే మీరు పెట్టిన బరువుని, మీరు ఇచ్చినటువంటి బాధ్యతని ఎక్కడా కూడా యాదవ జాతికి మచ్చ లేకుండా చేయడం కోసం శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని మీ అందరి ద్వారా, మీడియా మిత్రుల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ జాతి మొత్తానికి, వివిధ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి యాదవ నాయకులందరికీ కూడా మీరు మీ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ఏ సంఘ నాయకుడు వచ్చినా అవమానకరంగా కానీ కించపరిచి పరిచయం చేసినట్లయితే మీకు మంచిది కాదు, మీకు కూడా మంచి పద్ధతి కాదనేది కూడా అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే సంఘం బలంగా ఉంటే మీరు బలంగా ఉంటారు, మీ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మిమ్మల్ని గౌరవిస్తారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సంఘాల వారికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా మాకు రావాల్సిన హక్కుల గురించి మాట్లాడతాం. అందరి యొక్క ఆలోచన విధానాలు శబాష్ యాదవ జాతి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి గౌరవిస్తూ ముందుకెళ్తున్నారు, ఇలా ఉండాలి నాయకత్వం అనే విధంగా ముందుకెళ్తామని నేను దీని ద్వారా చెప్తూ, ఫిబ్రవరి నెలలో మా సోదరుల తర్వాత ఐక్య వేదిక అందరి సభ్యుల సలహాలు సూచనలు తీసుకొని, అందరి నాయకుల సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్తే ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ప్రాంతాల వారీగా మా జాతి బిడ్డలు శాసనసభలో ఉండాలి, శాసన మండలిలో ఉండాలి. ఎందుకంటే ఏదైతే హక్కులు ఉంటాయో, ఏ అయితే మా కోరికలు ఉంటాయో, మా జాతి ప్రయోజనాలు కావాలంటే చట్టసభలలో మా సభ్యులు ఉండాలి. ఉంటేనే మనకు న్యాయం జరుగుతుంది. ఆ విధంగా జాతి ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఏ వ్యక్తి అయినా, ఏ రాజకీయ నాయకుడైనా కించపరిచే విధంగా, ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాసే విధంగా ఉన్నా కానీ తక్షణమే ఈ సంఘం నుంచి నేను స్వతంత్రంగా తప్పుకుంటానని ప్రమాణం చేస్తూ, ఇదే ప్రమాణ స్వీకారంలాగా భావిస్తూ మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎక్కడ మీరు తల దించుకునే విధంగా కాకుండా తల ఎత్తుకునే విధంగా నా శక్తి వంచన లేకుండా నేను చేస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తూ, త్వరలోనే అన్ని జిల్లాలు తిరిగి అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు, మినీ సమావేశాలకు ఏర్పాటు చేసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఫిబ్రవరిలో ఏదైతే మనం అనుకున్న విధంగా మన యొక్క బలాన్ని, యాదవ్ బలాన్ని చూపించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, యాదవుల ఐక్య వేదిక మీద ఉందనేది కూడా నేను తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి యాదవ్ పెద్దలందరికీ కూడా శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు ముసుగారి లక్ష్మయ్య యాదవ్, అఖిల భారత యాదవ మహాసంఘం జాతీయ అధ్యక్షుల్ని. ఈరోజు విజయవాడ నగరంలో యాదవ జాతి చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడేటటువంటి రోజు. ఎందుకంటే చల్లాచెదురుగా పడి ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే వాళ్ళని సమీకరించి అనేక సంఘాలుగా ఏర్పడినటువంటి గొప్ప నాయకులందరినీ కూడా సమీకరించి ఈరోజు ఒక ఐక్య సంఘటనకి తీసుకురావడము అభినందించదగ్గ విషయం. ఎందుకంటే గత చరిత్ర చూసినప్పుడు చట్టసభల్లో కానీ, అట్లాగే శాసన సభలోని ఎమ్మెల్సీల్లో కానీ, ఇంకా అనేక విషయాల్లో కానీ యాదవులకి తీరని అన్యాయం జరిగినటువంటి విషయం. అట్లాగే అనేక స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, ఇంకా వెళ్తే ఇంకా చాలా విషయాల్లో కూడా యాదవులకు జరిగినటువంటి అన్యాయాన్ని చర్చించాం. అట్లాగే సామాజిక రంగంలో కూడా ఈరోజు శ్రీకృష్ణదేవరాయలని ఒక కులము ఓన్ చేసుకోవడాన్ని కూడా చూసాము. అది యాదవులకు సంబంధించినటువంటి చరిత్ర. శ్రీకృష్ణదేవరాయలు యాదవులు అనేటువంటి విషయాన్ని చారిత్రక సత్యం, అందరూ తెలిసిన సత్యాన్ని తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని యాదవ సంఘంగా గుర్తించాం. దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం, అలాగే అన్ని రాజకీయ పార్టీలని మెడలు వంచి రాబోయేటటువంటి ఎన్నికల్లో, చట్టసభలకు జరిగేటటువంటి ఎన్నికల్లో యాదవుల్ని గణనీయంగా అన్ని రాజకీయ పార్టీలు సీట్లు ఇచ్చేదానికి కావలసినటువంటి పనిని, ప్రయత్నాన్ని యాదవుల్లోకి తీసుకెళ్ళి ఒక కార్యాచరణ తీసుకునే దానికి ఈ యాక్షన్ కమిటీ చాలా దోహదపడింది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి 26 జిల్లాల్లో ఉండేటువంటి యాదవులందరినీ కూడా సమీకరించడానికి ఈరోజు ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి అఖిల భారత యాదవ మహాసంఘంలో ఉండేటటువంటి ముద్దుల కోటయ్య సెక్రటరీ జనరల్గా పనిచేశాడు గతంలో. ఆయన ఈరోజు దీనికి అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. మేమందరం అన్ని సంఘాల యొక్క సమన్వయంతో ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. ఆయన ఒక మంచి నాయకుడు. ఇప్పుడే మీరు విన్నారు ఆయన చెప్పినట్టు విషయాన్ని. చాలా గట్టిగా యాదవుల యొక్క అభ్యున్నత కోసం రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలలో పట్టు వదలని విక్రమార్కుడు పనిచేస్తాడని చెప్పేసి ఆశిస్తున్నాం. ఓకే.
యాదవ్, నా పేరు మేకల్ రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దాదాపు చాలా సంఘాలు కలిసి యాదవ జాతి అభివృద్ధి కోసం, హక్కుల రక్షణ కోసం జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి మన కోటయ్య యాదవ్ గారిని చైర్మన్గా, అదేవిధంగా యాదవ హక్కుల పోరాట సమితి మన రాష్ట్ర అధ్యక్షుడు అయ్యన్న యాదవ్ను కో చైర్మన్గా, అదేవిధంగా మా ఇసరపు శేఖర్ యాదవ్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 18% ఉన్న యాదవులకు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన యాదవులకు ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా ఇతర నామినేటెడ్ పదవులు జనాభా ప్రాతిపదికన ఇవ్వాలనేది అన్ని ప్రధాన రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాం ఐక్యవేదిక ద్వారా. ఇవాళ ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సిపి, టీడీపీ, అదేవిధంగా జనసేన, బీజేపీ, కాంగ్రెస్, అదేవిధంగా ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, బీసీవై, సమాజ్వాదీ అన్ని పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకే కాకుండా మా యాదవులు ఇవాళ చట్టాలు చేసే కాడ అసెంబ్లీలో, పార్లమెంట్లో ఉండాలనే సదుద్దేశంతో అన్ని సంఘాలు కలిసి ఒక ఐక్యవేదికగా పోరాటం చేయాలని నిర్ణయం చేసినాం. అదేవిధంగా రెండో డిమాండ్ ఏంటంటే, ఇవాళ ఎంతో కష్టపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాదవ కార్పొరేషన్ అన్ని సంఘాల అందరం కలిసి కొట్లాడి తెచ్చుకున్నాం. కానీ ఇవాళ నిధులు లేని యాదవ కార్పొరేషన్ అయిపోయింది. దాన్ని నిర్వీర్యం చేసింది ఈ ప్రభుత్వం. వెంటనే 15 రోజులు ప్రభుత్వానికి గడువిస్తున్నాం. 15 రోజులలో మేము రిప్రజెంటేషన్ ఇచ్చేస్తాము ప్రభుత్వానికి. యాదవ కార్పొరేషన్కు వెంటనే నిధులు కేటాయించాలి. ఎందుకంటే యాదవ కార్పొరేషన్ అనేది యాదవులకు సంజీవిని లాంటిది. మా పిల్లలు ఇవాళ ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, బీటెక్ చేసి లక్షలాదిగా రోడ్ల మీద తిరుగుతారు. యాదవ కార్పొరేషన్ నిధులు ఉంటే వాళ్ళ లోన్ తోటి ఇండస్ట్రీస్ కానీ, బిజినెస్లు కానీ, అదేవిధంగా పై చదువుల కోసం అమెరికా, జర్మన్ లాంటి దేశాలకు వెళ్ళి పిల్లలు స్థిరపడి ఆర్థికంగా బాగుపడే పరిస్థితి ఉంది. కాబట్టి రెండో డిమాండు. అదే విధంగా మరి గొర్రెల కాపర్లకు చాలా ఇబ్బంది జరుగుతుంది. వారికి గొర్రెలు మేపుకోవడానికి ఇంతకుముందు జీవో నెంబరు 559 1016 ప్రకారం ప్రతి గ్రామంలో 5 నుంచి 10 ఎకరాలు బంజరు భూమిని కేటాయించాలి ప్రభుత్వం. జీవోలు ఉన్నాయి, బుట్ట దాఖలు చేసినాయి ఇవాళ ప్రభుత్వాలు. కాబట్టి ఆ జీవోలను ఇంప్లిమెంట్ చేయాలనేది మూడో డిమాండు. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో విద్యకు, అదేవిధంగా చదువులో, ఉద్యోగాల్లో వెనుకబడి ఉన్నారు. కాబట్టి మేము BCD serial number 33 ఉన్నాం, ఈక్వల్ టు FC. ఉత్తరాంధ్రలో ఉన్న యాదవులను BCD category నుంచి BCAలోకి మార్చాలనేది అదొక ప్రధానమైన డిమాండు. ఈ డిమాండ్ల కోసం మేము ఇవాళ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ మా సభ్యులు చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఎలక్షన్స్ దగ్గరనే ఉన్నాయి కాబట్టి 15 రోజులలో వాళ్ళది ప్రభుత్వం కనుక మా నోరు విప్పకపోతే మాత్రం భవిష్యత్ కార్యాచరణ చాలా పెద్ద ఎత్తున జరుగుతుందని తెలియజేస్తున్నాం. జై యాదవ్.
నా పేరు కుర్రా శ్రీనివాస్ యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు యాదవ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా మా సోదరుడు మద్దుల వెంకటకోటయ్యను ఎన్నుకున్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి యాదవులు ప్రతి గ్రామంలో కానీ, ప్రతి పట్టణంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో కూడా ఈ యాదవ ఐక్య వేదిక ద్వారా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఇళ్ల పక్కల పొలం గట్ల దగ్గర కమ్మారెడ్డి, కాపు ఏ సామాజిక వర్గంతో అయినా సరే యాదవుడికి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే యాదవ జేఏసీ తరపున యాదవుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే, ఈ అమరావతి రాజధానిలో పక్కనే మంగళగిరి నియోజకవర్గం ఉంది. మంగళగిరి టౌన్లో 5-6 వేలు ఓటింగ్ ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గానికి వాళ్ళ కుల సంఘాలకు భవనాలు ఇచ్చారు. మంగళగిరి నియోజకవర్గంలో 35,000 పైచిలకు యాదవ జనాభా ఉంది. ఈ రోజు కూడా యాదవ సామాజిక వర్గానికి, యాదవ కుల సంఘానికి మంగళగిరి టౌన్లో కానీ నియోజకవర్గంలో కానీ యాదవ భవన్ అనేది లేదు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చివరలో 20 సెంట్ల స్థలం కేటాయించడం జరిగింది. ఇవాళ ఆయన రిజైన్ చేశారు. కట్టుకో 1,05,00,000 రూపాయలు శాంక్షన్ చేశారు, టెండర్ పిలిచారు. కానీ ఈ రోజు కూడా శంకుస్థాపన కూడా జరగలేదు. ఆ రోజు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఒక మాట ఇచ్చారు, దాని ముందున్నటువంటి 2 సెంట్లలో శ్రీకృష్ణాలయాన్ని నిర్మించమన్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక యాదవ నాయకులు సుమారు 10 లక్షల రూపాయలు వెచ్చించి కృష్ణాలయానికి ఫౌండేషన్ వేస్తే, ఇవాళ వైసీపీలోంచి మునగపాటి వెంకటేశ్వరరావు అనే ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అది ఎస్ఐ భూమి, కడ్డానికి వీల్లేదని కోర్టులో స్టే తెచ్చారు. ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ మొట్టమొదట నిర్మాణంలో ఉన్నటువంటి శ్రీకృష్ణాలయానికి ప్రభుత్వం కంచె వేయటం అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశము. కాబట్టి కంచెను వెంటనే తొలగించాలి. మంగళగిరిలో నారా లోకేష్ గారు పోటీ చేస్తా ఉన్నారు, వైసీపీ నుంచి గంజి చిరంజీవి గారు పోటీ చేస్తా ఉన్నారు. అంటే 35,000 ఓట్లు ఉన్నటువంటి యాదవులకు మంగళగిరి నియోజకవర్గంలో ఒక కృష్ణాలయం కట్టుకునే అవకాశం లేదా? ఒక యాదవ భవన్ నిర్మించే అవకాశం లేదా? ఈ విధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా యాదవుల యొక్క సమస్యల పైన కొట్లాడడానికి, యాదవులకు అండగా నిలబడటానికి అది పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ యాదవ జేఏసీ సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం. 2024 ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం యాదవులకు 35 ఎమ్మెల్యే స్థానాలు, 5 ఎంపీ స్థానాలు, కనీసం ప్రతి జిల్లాకు ఒక ఎమ్మెల్యే స్థానమైనా కేటాయించకపోతే అధికారంలో ఉన్నటువంటి రెడ్డి కాపులకు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చౌదరి కాపులకు ఈ యాదవ జేఏసీ ద్వారా బలమైన హెచ్చరికలు చేస్తా ఉన్నాం. యాదవుల ఓట్లు కావాలి అంటే కనీసం ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకి ఒక ఎమ్మెల్యే సీటు, 5 ఎంపీ స్థానాలను యాదవులకు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున, యాదవ జేఏసీ తరపున హెచ్చరిస్తా ఉన్నాం.